హాయ్ అండి, నమస్తే. ఈ న్యూ ఇయర్కి ఇంటి ముందు ఏం ముగ్గు వేయాలని ఆలోచిస్తున్నారా? చాలా సింపుల్గా 5 నిమిషాల్లో ఇలా ఇంటి ముందు సింపుల్గా ఇలా ముగ్గు వేసుకోండి, చాలా బాగుంటుంది. ముందైతే 8 చుక్కలను పెట్టుకోవాలండి. 2 వరుసలు 8 చుక్కలు పెట్టుకోవాలి. తర్వాత అటు చుక్క ఇటు చుక్క వదిలేసి తర్వాత 6 చుక్కలు పెట్టుకోవాలి. మళ్ళీ కూడా అటు చుక్క ఇటు చుక్క వదిలేస్తే 4 వస్తాయండి. మళ్ళీ అటు ఇటు వదిలేస్తే ఇలా 2 చుక్కలు వచ్చేంతవరకు కూడా పెట్టుకోవాలి. అదేవిధంగా 2 సైడ్లు కూడా ఇలా 8 చుక్కలు 2 వరుసలు 2 వచ్చేదాకా పెట్టుకోవాలండి. తర్వాత ఈ 8 చుక్కలను కలిపి ఒక అండర్లైన్ లాగా గీసుకోవాలి. అలాగే మనం 8 చుక్కలు 2 వరుసలు పెట్టాం కదండి, రెండింటిని కూడా ఇదే విధంగా 2 లైన్స్ లాగా గీసుకోవాలి. ఈ 2 లైన్స్ను కలుపుతూ ఈ విధంగా కొంచెం కర్వ్ తీసుకోవాలండి. ఇలా రౌండ్గా అంటే సరిపోతుంది. మధ్యలో మనం చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసుకోవచ్చు. చాలా సింపుల్గా 5 నిమిషాల్లో వేసుకోవచ్చండి ముగ్గు. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా వేసేస్తారు. ఇలా హ్యాపీ న్యూ ఇయర్ అని రాసిన తర్వాత కింద చూడండి, ఈ ఇటు సైడు 3 చుక్కలు అటు సైడు 3 చుక్కలు వదిలేస్తే మనకి ఇక్కడ చూడండి ఈ 4 చుక్కలను కలిపి రౌండ్గా సర్కిల్ గీసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా సర్కిల్ గీసిన తర్వాత ఈ సర్కిల్ చుట్టూ కూడా చూడండి మనకి 2 2 చుక్కలు ఉన్నాయి కదా. ఇప్పుడు అటు ఇటు కలుపుతూ ఈ విధంగా కొంచెం మధ్యలోకి ఇలా అంటే మనకి చక్కగా ఫ్లవర్ లాగా వస్తుందండి. ఈ విధంగా 4 వైపులా కూడా ఇదే విధంగా గీసుకోవాలి. ఈ 2 చుక్కలు ఉన్నాయి కదా, వాటిని కలుపుకుంటూ ఇలా ఫ్లవర్ లాగా గీసేయాలి. పైన ఆ లైన్కి కొంచెం తగిలేటట్టుగా ఈ విధంగా గీయాలి. ఇంకా వీటి మధ్యలో కలర్స్ వేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది ముగ్గు అయితే. ఇంకా ఇలా మధ్యలో అయితే ఖాళీ ఎక్కువ ఉంది కదండి, కొంచెం ఈ విధంగా సర్కిల్లా చుట్టేసేసి మధ్యలో చిన్న చుక్క పెట్టుకుంటున్నాను. ఇంకా అటు సైడ్ ఇటు సైడు చుక్క ఒకటి మిగిలింది కదండి, అటు ఒకటి ఇటు ఒకటి, దాన్ని అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. మీరు ఇంకా కావాలనుకుంటే ఇందులో ఒక చిన్న తామర పువ్వు లాగా వేసుకొని కలర్స్ వేసుకోవచ్చండి. నేనైతే ఊరికే చూపించడం కోసం అయితే అలా పెట్టాను. అక్కడ ఒక చిన్న పైన ఒక తామర పుష్పం లాగా వేసుకుంటే కలర్స్ వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా కింద అయిపోయింది కదండి. పైన చూడండి, మనం పైన లైన్ గీసాం కదా, ఆ లైన్కి మూడో చుక్క అటు ఇటు మూడో చుక్క అండి, ఇటు నుంచి 3 అటు నుంచి మూడో చుక్కని కలుపుకుంటూ మనకి ఈ విధంగా సర్కిల్లా గీసుకోవాలి. అలాగే పైన కూడా చూడండి, అటు సైడ్ 3 చుక్కలు ఇటు సైడ్ 3 చుక్కలు వదిలేసేయాలి. కింద లైన్ దగ్గర నుంచి అటో 3 చుక్క ఇటు ఒక 3 చుక్కతో మనం ఈ విధంగా సర్కిల్ లాగా అయితే గీసుకోవాలి. ఇలా సర్కిల్ లాగా గీసుకుంటే మనకి పైన 3 సైడ్కి 2 సైడ్లు కూడా 3 3 చుక్కలు అనేవి రావాలి. ఇంకా సర్కిల్ అయితే ఈ విధంగా 2025 అనే రాసేసుకోవచ్చు. ముందు మీరు చక్కగా ఒక పేపర్ మీద ట్రై చేసి అప్పుడు ఇంటి ముందు వేసుకోండి, నీట్గా వస్తుందండి. పెన్నుతో చుక్కలు పెట్టుకొని పెన్సిల్తో చుక్కలు కలుపుకోండి. ఎక్కడైనా కూడా పోయిందనుకోండి చక్కగా మనం రఫ్ చేస్తే చాలా బాగుంటుంది, నీట్గా వస్తుంది. 2-3 సార్లు వేశారనుకోండి చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా తర్వాత చూడండి, కింద రెండో చుక్క కాడి నుంచి ఇలా పైకి కలపాలి. అలాగే పైన 2 చుక్కలు ఉన్నాయి కదండి, ఈ విధంగా పైన 2 చుక్కలకి ఈ విధంగా కరువు తీసుకొని చక్కగా దీని పై దాన్ని కింద దాన్ని కలుపుకోవాలి. ఇలా ఒక ముక్కులాగా కొంచెం క్రాస్గా గీసుకోండి. తర్వాత ఒక చుక్క పెట్టేసేయండి. ఇంకా పైన అయితే ఈ విధంగా చిన్న చిన్నగా ఒక 3 లైన్స్ గీసి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇంకా ఒక సైడ్ 3 డాట్స్ని మనం ఈ విధంగా గీసుకున్నాం కదండి. ఇంకా ఇటువైపున 3 డాట్స్ ఉన్నాయి కదా, రెండో కింద 8 చుక్కలు పెట్టాం కదండి, అది రెండో చుక్క కానించి ఈ విధంగా ఆ చుక్కల్ని కలపకుండా పైనుంచి మనం ఈ విధంగా నెమలికి ఈకలు ఉంటాయి కదండి, ఈకల్లాగా వేసుకోవాలి. చూడండి, ఇలా పైన 2 చుక్కలు ఉన్నాయి కదండి, వాటిని చుక్కల్ని కలపకుండా పైకి గీసుకొని కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇంకొక పెటల్ వేస్తున్నాను. మనకి నెమలీకలు ఉంటాయి కదండి, అలా నీట్గా వస్తుందండి. ఇందులో కనుక కలర్స్ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా ఇంకొక నెమలీకలాగా ఒకటి వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా ఉంటే మరీ ప్లెయిన్గా ఉన్నట్టుందని ఇక్కడ నుంచి అయితే ఇంకొక నెమలీకలాగా అయితే గీసుకుంటున్నాను. చూడండి, మనకి చూడటానికి చాలా బాగుంది. ఇంకా కలర్స్ వేస్తే చాలా అందంగా ఉంటుందండి. ఈజీగా ఈ న్యూ ఇయర్కి ఇలా 5 నిమిషాల్లో ఫటాఫట్ మని చిన్న ముగ్గు వేసుకోండి, కలర్స్ దిద్దుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.